హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏడిఆర్ ఒక డిఏడిఆర్ విడుదలండి. దీనికి సంబంధించిన తాజా సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు, ప్రస్తుతం మనం తీసుకుంటున్నటువంటి డిఏ డిఆర్ అనేది జూలై రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిందనమాట. దీని తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జనవరి మరియు జూలై డిఏలు ఇంకా మన రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించలేదు. అలాగే రెండు వేల ఇరవై ఐదు జనవరి డిఏని కూడా కేంద్రం అయితే ప్రకటించబోతుంది. సో కేంద్రం ఆల్రెడీ జనవరి జూలై రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి డిఏడిఆర్ ప్రకటించేసిందనమాట. ఇక హోలీ పండుగ సందర్భంగా మార్చి నెలలో మరో మరికొద్ది రోజుల్లో జనవరి డిఏని కూడా ప్రకటిస్తుంది. సో ఈ మొత్తానికి మూడు డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయన్నమాట. సో వీటిలో జనవరి డిఏ గురించి అయితే ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా ఇక్కడ జీవోని అయితే పరిశీలిద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ జీవోలో చెక్ చేయొచ్చు. Government of India, Ministry of Financial Department Expenditure. So twelfth March two thousand twenty four office మెమోరాండంలో Dearness allowance to central government employees with effect from first January two thousand twenty four, అంటే ఇది జనవరి డిఏ అనమాట. So the D N the rates of dearness allowance payable to central government employees shall be enhanced from forty six percent to fifty percent of basic pay with effect from first January two thousand twenty four. అంటే ఇక్కడ ఒక నాలుగు శాతం డిఏని అయితే కేంద్రం ప్రకటించింది. అలాగే కేంద్రం మరొక డిఏని కూడా ప్రకటించిందండి. ఇక్కడ చూసుకోవచ్చు, Government of India, Ministry of Financial Department Expenditure. So July రెండు వేల ఇరవై నాలుగు డిఏని twenty first of October two thousand twenty ఫోర్న release చేయడం జరిగింది ఈ యొక్క ఆఫీసు మెమరాండంని. ఇక్కడ కూడా మనం చూసుకున్నట్లయితే the rates of dearness allowance payable to central government employee shall be enhanced from fifty percent to fifty three percent of basic pay with effect from first July two thousand twenty four. చూసారు కదండి, ఇక్కడ ఒక త్రీ పర్సెంట్ అయితే ప్రకటించిందనమాట. సో జనవరి డిఏను ఫోర్ పర్సెంట్ గాను, జూలై డిఏను త్రీ పర్సెంట్ గాను రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను మొత్తం ఏడు పర్సెంట్ ప్రకటించింది. సో కేంద్రం ఒక శాతానికి మన రాష్ట్ర ప్రభుత్వము సున్నా పాయింట్ తొమ్మిది ఒక శాతం ప్రకటించాల్సి ఉంటుందన్నమాట. ఈ లెక్కన జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏకి సంబంధించి మూడు పాయింట్ ఆరు నాలుగు శాతాన్ని ప్రకటించాల్సి ఉంటుంది. అలాగే జూలై రెండు వేల ఇరవై మూడు సో ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి డిఏ అనేది రెండు పాయింట్ ఏడు మూడు చెల్లించాల్సి అయితే ఉంటుంది. సో మొత్తం కలిపి మనకు ఆరు పాయింట్ మూడు ఏడు శాతం డిఏ అనేది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను రావాల్సి ఉంది. ఇందులో మనకు జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏ అయినా ప్రకటించాలని పెరుగుతున్న ధరల దృష్ట్యా, అలాగే మనకి ఇక్కడ చూడొచ్చు పొరుగు రాష్ట్రాలైనటువంటి TamilNadu స్టేట్లో కూడా ఫినాన్షియల్ డిపార్ట్మెంట్ వారు వారి యొక్క డిఎన్ఎస్ అలవెన్స్ అనేది జూలై రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి డిఏడిఆర్లు ఈ విధంగా జీవో జారీ చేసి ఉన్నారనమాట. G O M S number three hundred and thirty five, G O M S number three hundred ద్వారా అయితే nineteenth September two thousand twenty ఫోర్న కూడా సో ఆర్థికంగా కొద్దిగా బలంగా ఉన్నటువంటి రాష్ట్రాలైనటువంటి TamilNadu లో ఆల్రెడీ ప్రకటించేశారు. సో మన రాష్ట్రంలో కూడా పెరిగిన ధరల ఆధారంగా చేసుకుని డిఏడిఆర్లు అయితే ప్రకటించాలని ఉద్యోగ పెన్షనర్లు కోరుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు వస్తున్న జీతం అయితేనేమి, పెన్షన్ అయితేనేమి బయట పెరిగిన ధరలకు ఖర్చులకు నిర్వహించుకోలేని పరిస్థితిలో ఖచ్చితంగా ఒక డిఏని అయితే ప్రకటించాలని ప్రభుత్వం కూడా భావిస్తుంది. సో ఈ మేరకు ప్రభుత్వం జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏ డిఆర్ని కనుక ప్రకటించినట్లయితే వారి వారి బేసిక్ని బట్టి ఎవరికి ఎంత అమౌంట్ ఎక్స్ట్రా వస్తుంది అనేది ఇప్పుడైతే చూద్దాము. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు గత కొన్ని డిఏల సంబంధించి ఇక్కడ మనమైతే చూసుకోవచ్చు. ఇది జనవరి రెండు వేల ఇరవై రెండు నుంచి అండి. జనవరి జూలై రెండు వేల ఇరవై మూడు జనవరి జూలై అంటే మనం ఇప్పుడు ఇక్కడైతే ఉన్నాం అనమాట ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం. సో వారి యొక్క బేసిక్ పే నైన్టీన్ థౌసండ్ అయితే ప్రజెంట్ మనకు మూడు వేల ఆరు వేల మూడు వందల తొంభై ఏడు రూపాయలు అయితే తీసుకోగలుగుతున్నాము. కానీ ఈ జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఒక డిఏని కనుక ప్రకటించినట్లయితే డిఏడిఆర్లు ముప్పై ఏడు పాయింట్ మూడు ఒక శాతానికి చేరుకోవడం జరుగుతుందన్నమాట. సో దీని ద్వారా మనకు పంతొమ్మిది వేలు బేసిక్ ఉన్న వారికి ఆరు వేలు కాకుండా ఏడు వేల ఎనభై తొమ్మిది రూపాయలు రావడం జరుగుతుంది. సో ఆ విధంగా బేసిక్ పెరిగే కొద్దీ ఈ అమౌంట్ అయితే పెరగడం గమనించవచ్చు మనం. సో మరో ఉదాహరణ.
సో బేసిక్ పే అనేది నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉన్నట్లయితే పద్దెనిమిది వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే మొత్తం రావటం జరుగుతుందన్నమాట. సో ఇది వరకు మనం తీసుకుంటున్నటువంటి పదహారు వేల ఎనిమిది వందలకు గాను కొద్దిగా అమౌంట్ యాడ్ అయ్యి సో పద్దెనిమిది వేల ఆరు వందలు రావడం జరుగుతుంది. దాదాపుగా పద్దెనిమిది వందల రూపాయలు పెరగడం జరుగుతుంది. అలాగే చూడొచ్చు మరొక బేసిక్ ఒక లక్ష ముప్పై మూడు వేల ఆరు వందల ఎనభై రూపాయలు బేసిక్ ఉన్న వారికి ప్రజెంట్ తీసుకున్నటువంటి డిఏడిఆర్ నలభై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై మూడు. సో వీరికి నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఏడు రూపాయలు రావడం జరుగుతుంది. అంటే దగ్గర దగ్గర ఒక ఐదు వేల వరకు అరౌండ్ ఫైవ్ థౌజండ్ వరకు పెరిగి రావటం జరుగుతుంది. సో మరి ప్రభుత్వము ఈ డిఏను చెల్లిస్తుందా లేదంటే ఆలస్యం చేస్తుందా అనేది అయితే వేచి చూడవలసి ఉంది. అలాగే డిఏను ప్రకటించడంతో పాటుగా అరియర్స్ను కూడా జీవోలో పొందుపరిచిన విధంగా మూడు సమాన వాయిదాల్లో చెల్లింపులు చేయాలని అయితే కోరుతున్నారండి. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు డిఏ అరియర్స్ లిస్ట్ అన్నమాట. ఇది రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఈ విధంగా మనకు ఈ రెండు వేల ఇరవై మూడు వరకు డిఏ అరియర్స్ ఇన్ని అయితే ఉన్నాయన్నమాట. సో ఒక్కొక్క డిఏకి ముప్పై నెలలు, ముప్పై ఒక్క నెలలు ఈ విధంగా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అనేది కూడా ఇక్కడ మనం చూడొచ్చు. డిఏ వాల్యూ ఎంతెంత పెరుగుతూ వచ్చింది అనేది కూడా మనము చూసుకోవచ్చు. సో ప్రజెంట్ మనం తీసుకున్నటువంటి డిఏ అనేది ఇక్కడ మనం చూడొచ్చు. సో జూలై రెండు వేల ఇరవై మూడు డిఏ ఇక్కడ పన్నెండు నెలలకు సంబంధించి అరియర్స్ అయితే పెండింగ్లో ఉన్నాయి. ప్రజెంట్ మనం తీసుకున్నటువంటి డిఏ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం. సో మరి ఈ జనవరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి డిఏ ప్రకటనతో పాటు అరియర్స్ కూడా చెల్లించాలి అని అయితే కోరుతున్నారు. లేదంటే అవి కూడా ఈ లిస్టులో చేరే అవకాశం అయితే ఉంది. సో ఒక్కొక్క ఉద్యోగికి వారి యొక్క బేసిక్ని ఆధారంగా చేసుకొని ఈ మొత్తం డిఏల అమౌంటే టూ టు ఎయిట్ ల్యాక్స్ వరకు కూడా ఉందన్నమాట. ప్రభుత్వం బకాయి పెట్టిందనమాట. అలాగే ఈ ఫిబ్రవరి మరియు మార్చి నెలల్లో చెల్లించవలసినటువంటి G O M S number twenty eight and G O M S number thirty ప్రకారంగా సో మూడో సమాన వాయిదా ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో, అలాగే జిఓఎంఎస్ నెంబర్ థర్టీ ప్రకారంగా మూడో సమాన వాయిదా థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ మార్చి రెండు వేల ఇరవై ఐదులో వీటినైనా చెల్లించాలి, వీటిని కూడా అని అయితే కోరుతున్నారు. ఒకవేళ వీటి చెల్లింపులు చేపట్టినట్టయితే వారి వారి బేసిక్ పే ట్వంటీ థౌజండ్ అయితే ఆరు వేల ఐదు వందలు ఎక్స్ట్రా రావడం జరుగుతుంది. ఇరవై ఏడు నెలలకు సంబంధించి థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్. సో ఈ విధంగా బేసిక్ పెరిగే కొద్దీ మనకు రావాల్సిన డిఏ డిఆర్ అరియర్ అమౌంట్ కూడా టేబుల్లో అయితే మనం గమనించవచ్చు ఫ్రెండ్స్. సో మొత్తానికి ఈ విధంగా అయితే ఉంటుంది. మరి మీరేమనుకుంటారు? ప్రభుత్వము ఈ జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏనైనా మనకు మార్చి లోపల కేంద్రము రెండు వేల ఇరవై ఐదు డిఏ ప్రకటించే లోప ప్రకటిస్తుందా, లేదా ఈలోపు అరియర్స్ ఏమైనా ప్రకటించే అవకాశం ఏమైనా ఉండొచ్చా అని మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఏదేమైనప్పుడు కూడా డిఏ డిఆర్ సంబంధించి ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ News అయితే మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.